Hey hi guys, welcome back to S S Public Talk. మన యుఎస్ అయితే నుంచి రివ్యూ అయితే వచ్చిందనమాట దేవరా సినిమా గురించి. ముఖ్యంగా దేవరా సినిమాలో కొన్ని ప్లస్ పాయింట్స్ అయితే చెప్పింది. ఉమైర్ సింధు సెన్సార్ బోర్డు మెంబర్ ప్రతి సినిమాకి ఈ విధంగానే రివ్యూ ఇస్తుంది. చాలా మూవీస్కి అయితే అంత పాజిటివ్ రివ్యూ రివ్యూ అయితే ఇవ్వలేదు, కానీ ఈ సినిమాకి మాత్రం చాలా కొంచెం పాజిటివ్గానే ఇచ్చింది. ముఖ్యంగా ఈ సినిమాలో ప్లస్ పాయింట్స్ వచ్చేసి N T R acting extraordinary next level అని అయితే చెప్పింది అనమాట. తర్వాత ఎన్టీఆర్కి సైఫ్ అలీ ఖాన్కి వచ్చే ఫైట్ సీక్వెన్సెస్ అండ్ వాళ్ళిద్దరు స్క్రీన్ పైన ప్రజెన్స్ అద్భుతంగా ఉంది. సైఫ్ అలీ ఖాన్ కూడా చాలా బాగా నటించారు. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ క్లైమాక్స్ లో దాదాపుగా thirty minutes forty five minutes అయితే గూస్ బంప్స్ వస్తాయి. ఎక్స్ట్రాడినరీ గా ఉంది సినిమా అయితే మాత్రం. ఇంకా మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే సినిమా కొంచెం లెందీగా ఉంటుంది, ల్యాగ్ ఉంటుంది సినిమా. ఆ తర్వాత హీరోయిన్ విషయానికి వచ్చేస్తే హీరోయిన్ కి గ్లామర్ షోకి ఓన్లీ గ్లామర్ షో షోకి మాత్రమే పరిమితం చేశారు. ఆమె క్యారెక్టర్ ఇంకా కొంచెం పెంచాల్సింది, లేదంటే ఆమెకి ఇంకా కొంచెం స్కోప్ ఇవ్వాల్సిందని అయితే చెప్తుంది. ఈ రెండు మైనస్ పాయింట్లు. ఎక్కువగా ప్లస్ పాయింట్స్ గురించే చెప్పింది అనమాట. సినిమా మాత్రం గూస్ బంప్స్ గ్యారంటీగా వస్తాయని అయితే చెప్పింది. ఓవరాల్ గా ఈ సినిమాకి five out of three rating అయితే ఇచ్చిందనమాట. ఇది ఈ సినిమా గురించి. నేను కూడా ఈరోజు ఫైవ్ ఫోర్ థర్టీకి అయితే టికెట్స్ బుక్ చేశాను నైట్. సో మూవీ చూసిన తర్వాత నేను కూడా రివ్యూ చెప్తాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.